Hi friends, welcome to RV channel. Share, like, subscribe కొట్టండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ సపోర్ట్ మాకు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. సరే మరి ఇక ఛానల్లోకి వెళ్ళిపోదామా? సవ్వే, ఈడ కూరగాయలు తీసుకొని పోదామే.
అవునే, నాకు ఇంట్లో ఒక్క కూరగాయ లేదే.
ఎవరు లేరు కదా ఈడ?
ఓ అంకుల్, ఓ అమ్మ, ఎవరైనా ఉన్నారా లేరా ఇక్కడ కూరగాయల దగ్గర? కాకరకాయ పులుసు పెట్టుకుంటే మంచిగా ఉంటుందే. ఓ సీత.
ఏ మా ఇంట్లో ఎవరు తినరే, నేనే తినాలి ఇక.
ఏం కూరగాయలు కావాలి బిడ్డ మీకు? తీసుకోండి. ఈడనే ఉన్నాయి కూరగాయలు, ఎక్కడ పోలే, నేను ఎక్కడ పోలే.
ఆగో పెద్ద మనిషి ఇన్నే ఉండు కానీ డబ్బు తీసుకొని డబ్బున పోదాం ఇక.
సరేనే.
ఏమేం కూరగాయలు తీసుకున్నారు బిడ్డ?
కాకరకాయ పావు కిలో, టమాటాలు కిలో, కొత్తిమీర కరివేపాకు అంతే తాత.
టమాటాలు కిలో 50, సరేనా?
ఏ 40కి తాత, ఇద్దరం తీసుకుంటాం చెరొక కిలో.
లేదు బిడ్డ, ఈడ ఏడైనా అంతే ఉంది. ఇంకా నేనే తక్కువ చేస్తున్నా. ఈడ అందరు చుట్టుపక్కల 60 రూపాయలు తీసుకుంటున్నారు.
సరే సరే కానీ తీ తాత. మా అత్తకైతే 30 రూపాయలనే చెప్పాలి, లేకపోతే గడ ఇంటి ముంగట్టుకొస్తాడు కదా, పుచ్చులు గిచ్చులు అన్నీ తీసి పడేస్తుంటాడు చూడు, వేరుకొని వస్తుంది. మా ఆడవిళ్ళకు తెలుస్తుంది తినదు కానీ ఇక దానికి చెప్పదు కదా. ఇక నేను కూడా చెప్తే ఇంకేమన్నా ఉన్నదా? ఈ ఇంట్లో లొల్లి లొల్లిలే.
ఓయమ్మో, మీ అత్త గంత పీసాయే.
తన పీసు గిదేం చూసినవే, ఇంకా చాలా చాలా పీస్తనం చేసేదంట గప్పట్ల. ఇక ఇప్పుడు జర్రంతా తగ్గిందంట. ఇంకా గిదే ఊర్లు ఉంటావు కదా, అప్పుడప్పుడు వస్తుంటావు కదా, ఇక సుద్దు తీ మా చూద్దు.
మీ అత్త గురించి చెప్తుంటే విచిత్రంగా అనిపిస్తుంది. అవునా?
సరేనే పోదాం, ఇప్పటికే లేట్ అయ్యింది, నాకు కూడా మస్తు ఆకలి అవుతుంది. పైసలు ఇయ్యే డబ్బున పోదాం ఇక.
ఇగో ఇద్దరి తీసుకో తాత, ఇద్దరి లెక్క వేసిన ఇగో.
సరే సరే అమ్మా, మీదే ఫస్ట్ బోని.
పాయే ఇక డబ్బున పోదాం.
ఏమంటారో ఏమోనే, డబ్బున రమ్మన్నది.
నీ పనంతా అయిపోయిందా అని. సరేనే, నేను కూడా ఇటు నుంచి ఇటే వెళ్ళిపోతా, వస్తే రేపు వస్తుంది.
సరేనే. ఏమన్నా ఉంటే ఫోన్ చెయ్య నాకు, సరేనా?
సరేనే, బాయ్.
బాయ్ మరి. ఆహా, ఈ గులాబ్ జామును ఎంత కమ్మగా ఉన్నాయో, తింటుంటే ఇట్లా నోట్లో వేసుకోగానే ఇట్లా కరిగిపోతున్నాయి అబ్బా. గులాబ్ జామున్ చేసిన నా బిడ్డకి ఇచ్చిన, నేను తిన్నాను. ఇక అది వచ్చేసరికి తినేసాలు మొత్తం, మళ్ళీ ఏం తెలియనట్టు గప్చు నువ్వుకోవాలి. అమ్మయ్య, గులాబ్ జామున్ తినేసిన. ఇక మళ్ళా ఏదన్నా పొద్దుకల ఏదన్నా చేయమని చెప్తాను తీయడానికి.
మమ్మీ, షాపింగ్కి పోదామా మమ్మీ మనం?
పోదాం బిడ్డ పోదాము, నీకంటే ఎక్కువనా? రేపన్న ఎల్లుండన్న గట్లా పోదాం తీ. వచ్చినవి ఈరోజు నిమ్మలంగా జర రెస్ట్ తీసుకో బిడ్డ, పోదాం తీ మా పోదాం. ఏం కొంటావు మమ్మీ షాపింగ్కి పోతే? డ్రెస్లు కొంటావా?
లేదు మమ్మీ, లేటెస్ట్గా శారీస్ వచ్చాయి, శారీస్ కొనాలనుకుంటున్నా.
పోదాం బిడ్డ మా పోదాము.
మమ్మీ మరి నాకు అట్లనే ఇంకా మేకప్ కిట్ కూడా కావాలా మమ్మీ?
సరే బిడ్డ, నీకు ఎట్లా నచ్చితే గట్లా తీసుకో.
మా మంచి మమ్మీ.
సాయంత్రము స్నాక్స్ తింటావా బిడ్డ?
తింటా మమ్మీ.
ఇంకా వస్తలేదు ఇది, ఇంత లేట్ పోయింది. మరి గుళ్ళ గిట అన్నదానం పెట్టిరో ఏమో, తినేసి వస్తుందో ఏమో ఇదిను ఆ సవిత.
అవును మమ్మీ, అయినా కానీ నువ్వు ఎట్లుకున్నావో ఏమో మమ్మీ, నీ ప్లేస్లో మా అత్త ఉంటే అయితే అస్సలు ఊకునేది కాదు మమ్మీ.
దేని గురించి బిడ్డ?
అదే మమ్మీ, నన్ను ఇడిచిపెట్టి పోయింది కదా, దాని గురించి మాట్లాడుతున్నా నేను. నీకేమో ఏది తెలియదు మమ్మీ, నువ్వు అమాయకురాలివి. అమాయకురాలిని చూసి ఆడించుకుంటుంది.
చేత బిడ్డ, చేత చేత, చూసి చూసి దాని తాట తీస్తా బిడ్డ.
నువ్వు సీరియస్గా ఉండాలి మమ్మీ, మా అత్త లెక్క.
అగో గిన్నె ఉన్నదా అత్తమ్మ? తిన్నరా అత్తమ్మ మరి? ఇక మా టిఫిన్ ఆయే, అన్నమాయే, ఇక స్నాక్స్ టైం కూడా అవుతుంది ఇక.
కొందరికైతే దోస్తులు ఉన్నాక ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరు కళ్ళకు కనిపించరు.
ఇదేంది గింత గండు బిల్లిలాగా పెట్టింది? దీని ముఖం కాకులు ఎత్తుకపోవా. ఇది ఎప్పుడు నా మీదనే ఏడ్చి వస్తుంది. నన్ను అంటే ఎందుకు ఇట్లా చేస్తుందో ఏమో. రాంగొద్దన్నా బర్రె తిరగవన్నది అన్నీ చేసి పోయినా గా బయట ముగ్గులు చూసి కూడా దీనికి తెలివి లేదు. దీని ముఖానికి దీని ఇంటి ముంగట ఒకసారైనా ముగ్గన్ని వేసిందో లేదో మరి. లేదు సోని, నువ్వు పండుకున్నావు, ఇక డిస్టర్బెన్స్ ఎందుకు చేసుడు అని నేను వెళ్ళిపోయినా. ఏమే బర్రెదానా, సమాధానం ఇస్తే ఏమయ్యో ఊ, ఆ అని అంటావు. మెంటల్ ముఖంది. ఇది ఎక్కడ దాపరమైందో ఏమో, ఎప్పుడు పోతుందో ఏమో నా పానానికి.
అవుగా నీ గుడికాడ అన్నదానం పెట్టిరా ఏందే? గింత లేట్ అయింది నువ్వు వచ్చేసరికి. ఏమేం పెట్టిరు? పులిహోరనన్నా తీసుకురావద్దా అని.
ఏ ఏం పెట్టలేరు అత్తమ్మ, మామూలుగా కొబ్బరికాయ కొట్టొచ్చిన గంతే.
అవునా, ఏం పెట్టలేరా? ఇక కొబ్బరికాయ అక్కటే కొట్టినావా? సరేలే.
ఇదైతే ఇంత దొడ్డు పెట్టింది, ముఖం చూడబుద్ధి అవుతలేదు. గప్చన లోపలికి పోయి ఇంతది జరసేపు ఊరగా నన్ను ఒరుగుతా.
చూసినావా మమ్మీ ఎంత పొగరు?
చూస్తున్నా చూస్తున్నా బిడ్డ, అన్నీ చూస్తున్నా. గట్లనే మా వీడియో ఎట్లుందో గా కామెంట్ ద్వారా తెలపండి ఫ్రెండ్స్. గట్లనే మా కోడల పేరు సీత. అందరికీ సబ్స్క్రైబర్కి అందరికీ నచ్చిందో లేదో చెప్పండి. ఇక వీడియో 2 రోజులు పెట్టలేదని ఏమనుకోకండి ఫ్రెండ్స్, మాకు జరంతా పని ఉండే అందుకే పెట్టలేము, ఏం అనుకోకండి సరేనా? జర ఫాలో కండి ఫ్రెండ్స్, జర చూడండి. మా ఛానల్ చూస్తుంటేనే మేము కంటెంట్ ఎట్లా చేస్తున్నాం ఏంది అని మీకు కూడా తెలుస్తుంది. మా కంటెంట్ కనుక మీకు నచ్చితే జర లైక్ కొట్టండి ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చితే మాకు కూడా హ్యాపీ అయ్యి ఇంకా మంచి మంచి వీడియోస్ పెట్టాలనిపిస్తుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ ఇవ్వండి కదా.
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ రేపు వచ్చే వీడియోలో కలుద్దాం.